Hi friends, welcome back to another mini vlog. ఆషాఢ మాసంలో అమ్మవారి గుడికి వెళ్తామని చెప్పాం కదండి. ఈసారి మేము పెద్దాపురంలో ఉన్న మరిడమ్మతల్లి గుడికి అయితే వెళ్ళాము. ఈ ఆషాఢ మాసం నెల రోజు పెద్దాపురం మరిడమ్మతల్లికి అయితే జాతర చేస్తారు. అది కూడా మేము లక్షవారం పూట వెళ్ళాము, అస్సలు ఖాళీ అయితే లేదు. లక్షవారం పూట ఖాళీ లేదు అనుకుంటే ఆదివారం పూట అస్సలు ఖాళీ అయితే ఉండదంట అమ్మవారి గుడి. ఈ నెల రోజులు అమ్మవారికి ఆషాఢ మాసంలో మొత్తం పండగ అయితే చేస్తారు నెల రోజులును.
నేను ఆడిన దాన్నమ్మో అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, యాపా చెట్టంటి నాకు ఇంపుగాయనే, నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.